ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అనంతవరం అనే ఊరికి కూతవేటు దూరంలో అడవి ఉంటుంది. పిల్లలంతా అడవికి వెళ్ళి కావాల్సిన పండ్లు కాయలు కోసుకుని తినేవారు. కొందరైతే తినగా మిగిలినవి ఇంటికి తెచ్చుకునేవారు. ఒకరోజు చంద్రయ్య అనే పిల్లాడు పండ్లు తెచ్చుకుందామని సంచి తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. పండ్లన్నీ చిటారు కొమ్మలకి ఉండడం వల్ల కోసుకోవడానికి చేతకాలేదు. ఎండలో చాలాసేపు తిరిగి చివరికో చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయాడు. అంతలో అక్కడికి కోతుల గుంపు ఒకటి వచ్చింది. అతడిని చూసి, పాపం పండ్లు కోసం వచ్చినట్టున్నాడు, మనం సాయం చేద్దాం అందొక కోతి. సరేనన్నాయి మిగిలిన కోతులు. పెద్దవి చెట్టు మీదకి వెళ్ళి చిటారు కొమ్మల్ని కదిల్చి పండ్లు కింద పడేలా చేస్తే చిన్నవి వాటిని సంచిలో వేశాయి. తరువాత అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కొద్దిసేపటికి చంద్రయ్యకు మెలకువ వచ్చి చుట్టూ చూశాడు. తన చుట్టూ పండ్లున్నాయి, సంచి నిండా కూడా పండ్లున్నాయి. దూరంగా కోతుల్ని చూసి అవే పండ్లు ఇచ్చాయని అర్థం చేసుకున్నాడు. కొన్ని తినేసి సంచిలో పండ్లన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళి తన స్నేహితుడైన సుబ్బయ్యకి జరిగినదంతా చెప్పాడు. ఇది విన్న సుబ్బయ్య అనే యువకుడు పెద్ద సంచి తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక బాగా పండ్లున్న పెద్ద చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయినట్లుగా నటించాడు. అతడు కోరుకున్నట్లే కాసేపటికి కోతులొచ్చాయి. సుబ్బయ్యకి సాయం చెయ్యాలనుకున్నాయి. కొన్ని కోతులు చెట్లుపైకెక్కి పండ్లను కోస్తున్నాయి. మరికొన్ని కోతులు వాటినన్నిటినీ సంచిలో వేస్తున్నాయి. ఆ సమయంలో కోతులు తన సంచిని నింపుతున్నాయో లేదో చూద్దామని ఒక కన్ను తెరిచాడు సుబ్బయ్య. ఒక పిల్ల కోతి దీన్ని గమనించి మిగతా వాటికి చెప్పింది. అతడు తమను మోసం చేస్తున్నాడని అర్థమై మీదికి దూకాయి ఆ కోతులు. అది గమనించి సుబ్బయ్య ఒక్కసారిగా లేచి పరుగందుకున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద ఆయన కోతుల్ని తరిమి అతన్ని రక్షించాడు. జరిగింది తెలుసుకుని సుబ్బయ్యని మందలించాడు. దురాశ దుఃఖానికి చేటు అని చెప్పి తన కష్టాన్ని తానే నమ్ముకోవాలని, ఇలా నాటకాలు ఆడకూడదని సుబ్బయ్యకు బుద్ధి చెప్పాడు. శ్రీమాత్రే నమః.